ఆకుపసలు తింటున్నా, రోజు తినట్లా తినట్లా సరిగ్గా అర్థమవుతుంది.
ఆకుపసర్లా ఎప్పుడో ఒక రోజు తింటానులే సార్. అప్పుడప్పుడు.
ఇప్పుడు కరెక్ట్గా ముప్పై రోజులు, ఈరోజు నెల అయింది మన మందులు మొదలుపెట్టి.
నాలుగో తారీఖు.
నెల అవుతుంది నాలుగో తారీఖు. ఈ ఈ నెలలో నీకు ఏం తేడా అనిపించింది?
కొంచెం అప్పుడు మీద కొద్దిగా తగ్గింది.
ఏం తగ్గింది?
నొప్పులు, మోకాళ్ళ నొప్పి కానీ కొద్దిగా ఏ నొప్పులు, చేయి నొప్పులు అప్పుడు మీద పర్వాలేదు.
అంటే ఇప్పుడు నడక ఇంతకుముందు నడిచేదానికి ఇప్పుడు నడిచేదానికి ఏమన్నా తేడా ఉందా?
అంటే సార్ నొస్తున్నప్పుడు కొద్దిగా కాలు పట్టేస్తాం కదా, అప్పుడు అంతగా అంత నొప్పి లేదని.
ఇంతకుముందు నడుస్తూ ఉంటే కాలు పట్టేసినట్టుంది, ఇప్పుడు
కలకల అంటది ఒక్కోసారి, ఇప్పుడైనా అంటది కానీ అంత ఎక్కువ లేదు.
అంత లేదు. ఉంది నొప్పి అయితే ఎట్లా తగ్గుతుందిలే, కానీ నెల రోజులకే.
ఉంది ఉంది అంత లేదు.
పోయినసారికి ఇప్పటికి ముప్పై రోజులలో నీకు కొంచెం నొప్పి తగ్గింది, కొంచెం నడక తేడా ఉంది, కొంచెం బాగుంది. ఈ వాపు కానీ తగ్గింది. ఇదివరకు వాపు ఉండేది, ఇప్పుడు వాపు కానీ అంత లేదు. ఇప్పుడు మందు ఇట్లనే నేను పూసినట్టే పూసుకుంటున్నా, ఉదయం సాయంత్రం రెండు పూట్ల
హలో,
చూసుకోండి.
ఫోన్ చేయమ్మ మళ్ళీ ఒకసారి.
ఇట్లనే రాస్తున్నా,
నేను చేస్తాను.
ఆయన రాస్తాడు.
ఇట్లనే వేస్తున్నాం కదా. పట్టి వేసినప్పుడు జిల్ల కానీ అట్లా ఏమన్నా వచ్చిందా? పట్టి వేసినాం కదా, జిల్ల ఏమన్నా వచ్చిందా?
ఏం లేదు. ఇంకా స్టిక్కర్లు వేసిపోతుంటే ఇంకా నేనే తీసేసాను.
పదిహేను రోజులు అంటే వారం తర్వాత అది లోపల మందు ఎప్పుడైతే ఇంగుతుందో అప్పుడు అంతా ఊడిపోతుంది అనమాట. శబ్దం ఏమన్నా వస్తుందా నడుస్తుంటే? కటకట టకటక అని అంటుంది.
కలకల అంటది.
ఇప్పుడు మందు పూసిన తర్వాత ఇట్లా అంటున్నదా?
చూశారు, వచ్చిందే వాట్సాప్ వచ్చిందే మొబైల్లో.
ఆ, ఏడున్నా మీ నాన్నకి ఫోను.
అమ్మాయి వెయిటింగ్లో ఉందంట. ఆ, సరే చెయ్యి లేకుంటే నాకెందుకు. ఆ, వస్తున్నట్లే అమ్మాయి, ఒక పది నిమిషాలు వస్తున్నా అని చెప్పాను. చెప్పు, ఆయన గంట వెయిట్ చేశారంటే నేను హైదరాబాద్ నుంచి వచ్చాను సార్ అని చెప్పి, ఇక్కడ ఉండట్లేదు నేను అని చెప్పి.
ఇట్లనే మందులు వాడుకుంటా ఉండు. ఇప్పుడు ఎట్లా పత్యం ఉన్నావో అట్లనే ఉండు, మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఈ ముప్పై రోజులలోనే వచ్చిన మార్పు తర్వాత కానీ ఇంకా ఎక్కువ వస్తుంది, తగ్గిపోతుంది. ఈ మందు అనేది లోపల లాగిందనుకో అది ఎప్పుడైనా ఊడిపోతుంది అనమాట.
ఉమ్.
ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, వారం ఉంటుంది, పదిహేను రోజులు ఉంటుంది. పదిహేను రోజుల తర్వాత ఖచ్చితంగా తీసేయాలి.
ఉమ్. అది ఊడకుండా కానీ తీసేసారు.
అంటే ఇది లోపల మందు ఉంది కదమ్మా, ఇది మొత్తం లాక్కుంటుంది లోపలికి.
అదేలే అదేలే.
ఇది ఎప్పుడైతే లాక్కుంటుందో ఈ భాగం మొత్తం లూజ్ అయిపోతుంది. ఇంకా లూజ్ అయిపోయినప్పుడు ఇంకా అవసరం లే.
అదేలే.
కొంతమందికి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ఎంతైనా పట్టవచ్చు.
ఉమ్.
మినిమము పదిహేను రోజుల తర్వాత తీసేయాలి. ఇంకా ఈ ముప్పై రోజులలో చాలా మార్పు వచ్చింది,
ఉమ్.
అంతేనా?
ఆ, పర్లేదు.
సరే, రైట్. దిగి కొంచెం.